అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్ షీట్లో గణితం. PP1 page number 21, 22, PP2 page number 24, 25, 26. ముందుగా పిల్లలకు PP1, PP2 books ఇచ్చి పిల్లలకు సున్నాను పరిచయం చేయండి. తరువాత సున్నాకి ముందు ఒకటి పెడితే ఏమవుతుంది అని చెప్పి యాక్టివిటీస్ చేయించండి. అదేవిధంగా చిత్రాన్ని లెక్కించి అంకితో జతపరచండి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
ఇది ఎంత నెంబర్ తెలుసా మీకు? ఎంత ఇది? 0. వెరీ గుడ్, భలే చదువుతున్నారు కదా మీరందరూ. వెరీ గుడ్ పిల్లలు కదా. క్లాస్ కొట్టుకోండి ఒక్కసారి, కొట్టాలి. Very good. Okay, ఇక్కడ చూడండి, ఇది ఎంత నెంబరు? ఇది ఎంత? 1. 1 వేసి పక్కన 0 రాస్తే ఎంత? 10. చెప్పాలి ఎంత? చెప్పాలి పెద్దగా. 10. ఎంత? 10. ఇక్కడ చూడండి, 0 ఉంది కదా. ఈ బుట్టలో చాలా మామిడి పళ్ళు ఉన్నాయా? యాపిల్ ఉన్నాయా చాలా? ఈ బుట్టలో లేవు కదా, ఏమీ లేవు. కొన్ని పళ్ళుంటే వాటిని ఎన్ని ఉన్నాయని మనం చెప్తాం. అసలు లేవనుకో దాన్ని ఏమంటాం? 0. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 0 ఉన్నాయి కదా, అసలు లేవు కదా. లేని దాన్ని ఏమంటాం? 0. ఏమి లేవు అక్కడ కదా. జీరోని రాయాలి, ఓకేనా? రాయండి, జీరోని రాయండి. రాయాలి జీరో. ఇక్కడ డాట్స్ నీట్గా రాయాలి. 0 డాట్స్ అన్ని కలుపుతా. రాయి. వెరీ గుడ్. అక్కడ కూడా ఇటు తిప్పి ఇట్లా రాయాలి. రాయి, ఇక్కడ రాయి. 0 నీట్గా రాయాలి, డాట్స్ మీదే కలుపుతా, ఓకేనా? ఇక్కడ రాయి. ఇంకా చాలే, వెళ్ళిపోయింది కూడా. రాయి. Very good. Okay, very good, బాగా రాశారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పేపర్ తిప్పండి.
అబ్బో, మా అబ్బాయి కూడా రాశాడు. అబ్బో.
వెరీ గుడ్. ఇక్కడ చూడండి.
ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయండి. 1 2 3 6 7. ఎన్ని ఉన్నాయి? 7 ఉన్నాయి కదా. ఇక్కడ 7 నెంబర్ ఉందా? ఆ 7 నెంబర్కి ఫ్రూట్స్కి మ్యాచ్.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత ఈ యాక్టివిటీని చేయిద్దాం. Thank you.